మూడు వందల కోట్ల మోసానికి పాల్పడి దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నించిన శ్రీలక్ష్మి కన్స్ట్రక్షన్స్ యజమాని గుర్రం విజయలక్ష్మిని శంషాబాద్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిజాంపేటకు చెందిన Vijayalakshmi Srilakshmi constructions, Srilakshmi Max constructions and Bhavana G L C club పేరుతో నిర్మాణ సంస్థలు ప్రారంభించింది. రెండు వేల పద్దెనిమిదిలో మల్లంపేటలో మూడు వందల ఇరవై ఐదు విల్లాల నిర్మాణం ప్రారంభించింది. వాటిలో అరవై ఐదు విల్లాలకు మాత్రమే అనుమతులున్నాయి. మిగిలిన వాటిని పంచాయతీ అనుమతులు చూపించి మొత్తం రెండు వందల అరవై విల్లాలు విక్రయించింది. అయితే ఈ విల్లాలు అక్రమమని ఫిర్యాదు రావడంతో విచారణ అనంతరం రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల ఒకటి విల్లాలను అధికారులు సీజ్ చేశారు. అయినప్పటికీ ఆమె తన పలుకుబడిని ఉపయోగించి మళ్లీ రిజిస్ట్రేషన్ చేయించింది. ఇరవై ఆరు విల్లాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నట్టు గుర్తించిన హైడ్రా సెప్టెంబర్లో పదిహేను విల్లాలను కూల్చేసింది. కాగా విజయలక్ష్మిపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో ఆమె విదేశాలకు వెళ్లిపోయేందుకు బుధవారం రాత్రి శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్టు, వీసా తనిఖీల సమయంలో ఆమెపై లుకౌట్ నోటీసులు ఉన్నట్టు గుర్తించి ఇమిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులను సమాచారం ఇచ్చారు. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపారు.